కూడా ఈ విఘ్నేశ్వరుడి ఫోటో అందజేస్తున్నారు. ఆ ఫోటోను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏం Anjaneya Reddy, Sudhakar Reddy phone switch off చేసుకున్నావు ఎలా?
బంద్ చేసి ఇప్పుడే కొంచెం బంద్ చేసి
నేను ఫస్ట్ ఫోన్ చేసినా ఇలా డ్రాప్ అన్నప్పుడు స్విచ్ ఆఫ్లో ఉంది.
బండ్లో వాడేసి కోటి తేడా పడే కదా.
వచ్చి ఇట్లే పోయి వాచి స్వామి.
ఇంకోటిలో
జిల్లీల సంజీవరాయుడు రాయుడు రానాయక్
సవరా సరిపోతుందిలే.
ఎవరు బాబు నిలవన్నా
సర్వేయర్ హరి గారు, కుమార్ గారు, గురునాథ్ సాఫ్ట్వేర్ మరియు జిల్లెల సంజీవరాయుడు గారు అందరూ ఈ జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క మెమెంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
గురునాథ్ అన్న పట్టుకో.
కొట్టండి, క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చెప్పండి. రైట్.
పా పక్కకు రండి అన్న, అవుటర్ సైడ్ రా.
ఏ డై
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రమా. ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పది సెకండ్లు ముందున్నాయి. వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్! ఆ! ఆహాహాహాహాహా! బసవా బాహుబలి!
ఛార్జింగ్ పెట్టుకు ఎక్కుతాయి చూడు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందున్నాయి. వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీ ఇస్తున్నాయా? చివరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
అష్రఫ్ హుస్సేన్ గారు హాయ్ అండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందున్నాయి. ఆ తదుపరి చివరిగా భోగాది రాజగోపాల్ గారి దూలు నాలుగు పళ్ళ జత రెడీగా ఉండాలి. ఆహా! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందున్నాయి. కేక! వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ వడ్డెమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా. ఆహా!
నా ఆంజనేయుడు వచ్చాయనా నెక్స్ట్?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆ
నా ఫస్ట్ స్థానంలో డిసిఎస్.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న తొమ్మిదవ రౌండ్ ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ఎన్నుకున్నాయి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ఎన్నుకున్నాయి.
ఆహా! కేక! మీరు వెనక్కి రండి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. వడ్డెమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. చివరి జత బయలుదేరి రావాలా?
ఎక్కుతాను సాయి,
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎక్కలేదా?
రెండో స్థానానికి పది సెకండ్లు ముందున్నాయి.
చిన్న పవర్ బ్యాంకు
ఐదు నిమిషాలు.
లేదా?
ఆహా!
అదా అన్నే నీ ఎదురు.
కేక!
అది అదే అది వే- వేరే కేబుల్ మార్చాయి.
పదమూడవ రౌండ్ రెండు వేల మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ఎన్నుకున్నాయి. వడ్డెమాను ఆంజనేయరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయా?
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకున్నాయి. ఆ సమయం మూడు నిమిషాలు. ఆ కేక. పదహైదో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ఎన్నుకున్నాయి. ఆ సమయం రెండు నిమిషాలు.
ముప్పై లాస్ట్లో ఎట్లయితున్నాయి రెండుకు రావాలంటే తిప్పి నాకు లేదు.
తిప్పి నాకు ఏమి వెళ్ళినాయి రెండులో ముప్పై సెకండ్లు ముందు ఉండాలని. ఇంకా
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై ఎనిమిది అడుగులు లాగితే నూట ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగులు లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగులము లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై రెండు అడుగులు లాగితే రెండో స్థానంలో, ముప్పై ఐదు అడుగులు లాగితే మూడో స్థానంలో, తిరిగి ఒక్క అంగుళము లాగితే నాలుగో స్థానంలో.
పదిహేడో రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. నూట ముప్పై రెండు అడుగులు లాగితే రెండవ స్థానంలో. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై సెకండ్లు. పది.
కాంపిటీషన్.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డెమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు. పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో నూట నలభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో.